చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని టి సదుమూరు గ్రామపంచాయతీలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ భరత్ మరియు ఆయన సతీమణి దుర్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండలం ఎంపీపీ అశ్విని, జెడ్పీటీసీ శరవణ మరియు వైసీపీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
రండి సార్, కూర్చోండి.
అన్న కూర్చోండి.
సార్ ఒకరు
అన్న కూర్చోండి.
కొడుకు.
బాగున్నారు.
పాత మనిషి ఆల్మోస్ట్ ఫ్రమ్ there.
Sir, మీకోసం సార్ చాలా కష్టపడతాం సార్.